స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుందంటే మధ్యతరగతి పేదలకు ఎన్నో ఆశలుంటాయి. కానీ narendra modi సర్కారు వచ్చిన తర్వాత మెరుపుల కంటే విరుపులే ఎక్కువగా తయారయ్యాయి. ఈ చేత్తో సాయం చేస్తూ మరో చేత్తో చిన్న చిన్న వస్తువులు అంటే పెరుగు, పాలు, చిన్నపిల్లలు తినే బిస్కెట్ల మీద కూడా దంచుడు మాత్రం తగ్గడం లేదు. అయినా కూడా కొన్ని లాభాలు చేస్తూ మోడీ ప్రతి ఏటా కొంతమేర డైరెక్ట్గా పేద, మధ్యతరగతి అలాగే రైతులకు సాయం చేస్తూ వస్తున్నారు. ఈసారి చాలా ఆశలే ఉన్నాయి. ఎందుకంటే వచ్చేది పార్లమెంట్ ఎన్నికల సమయం కాబట్టి. కానీ రామాలయం నిర్మాణం తర్వాత ఎలాగూ గెలిచేది తానే అనుకున్నట్టుగా మోడీ ఉన్నారు. అందుకే ఈసారి బడ్జెట్ పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఆదాయపు పన్నులో పెద్దగా మార్పులేమీ లేవు. 7 లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంటుందని పాత కొత్త పన్ను పద్ధతులు కొనసాగుతాయని తేల్చారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. కాకపోతే వ్యవసాయానికి కాస్త ప్రాధాన్యం ఇచ్చారు మోడీ. సాగులో ప్రైవేటు, ప్రభుత్వ పెట్టుబడులు పెంచేందుకు ప్రకటనలు చేశారు. కానీ సామాన్య రైతుకు అది ఎలా ఉపయోగపడుతుందనేది మాత్రం చెప్పలేదు. అయితే నూనె గింజలు, పాడి రైతులు, మత్స్య రైతులకు పథకాలను ప్రకటించారు. అలాగే పేదలకు సొంతింటి కల నెరవేర్చేందుకు హౌసింగ్ స్కీమ్ ను ప్రవేశపెట్టారు. కానీ అది కూడా బస్తీలు, అద్దెళ్లలో ఉన్న వారికేనని కండిషన్ పెట్టారు. ఇక విద్యుత్ బిల్లులు తగ్గించేందుకు రూఫ్ టాప్ సోలరైజేషన్ పథకం తెచ్చారు. కానీ ఇది కూడా చాలా టిపికల్ పథకమే. మధ్యతరగతికి ఇది కష్టమైన పనే. ఇక ఇంతకు మించి ఏమీ లేదు. దేశంలోని పేద మధ్యతరగతికి స్పెసిఫిక్ గా లాభం చేకూర్చే పథకాలను నిర్మలా సీతారామన్ ప్రకటించలేదు. ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించేందుకు ప్రయత్నిస్తారనుకున్నారు ఉద్యోగులు. కానీ ఈసారి కూడా నిరాశ మిగిలింది. పర్యాటక రంగానికి దీర్ఘకాలిక వడ్డీ రహిత రుణాలను కేంద్రం ప్రకటించింది. పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేసి ప్రపంచ స్థాయి మార్కెట్ కల్పించేందుకు రాష్ట్రాలను ఎంకరేజ్ చేస్తామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఇందులో భాగంగానే లక్షద్వీప్ను అభివృద్ధి చేస్తామని చెప్పారు. చివరకు విద్యుత్ వాహనాల విషయంలో అయినా ప్రోత్సాహకాలుంటే ధరలు తగ్గుతాయనుకుంటే ఆ విషయమే ప్రకటించలేదు. పైగా కేంద్రం ఇంతకు ముందు ప్రకటించిన సబ్సిడీ పథకం ఈ ఏడాది మార్చితోనే ముగుస్తుంది. అయినా మోడీ పట్టించుకోలేదు. బంగారం మీద సుంకం తగ్గించాలని వ్యాపారుల నుంచి మధ్యతరగతి ప్రజలు కోరుకున్నారు. అయినా కూడా దిగుమతి సుంకం 15% ఉంటుందని చెప్పకనే చెప్పారామె. మరి బడ్జెట్లో ఏం చెప్పారంటే రక్షణకు, రోడ్లకు, ట్రాన్స్పోర్టు, రైల్వేస్, రూరల్ డెవలప్మెంట్ కు భారీగా నిధులు కేటాయించింది మోడీ సర్కారు. ఇండివిడ్యువల్ గా పేదలకు, మధ్యతరగతికి మేలు చేకూర్చేందుకు ఎలాంటి పథకాలను ప్రవేశపెట్టలేదు. చివరకు ఫోన్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు లాంటి నిత్యావసర వస్తువులపైన ఈసారి సుంకం తగ్గింపు ఉంటుందనుకున్నారు. కానీ మధ్యంతర బడ్జెట్ కావడంతో వచ్చే ఆదాయాన్ని పోగొట్టుకోవద్దని మోడీ భావించినట్లున్నారు. అందుకే 30 లక్షల కోట్ల ఆదాయాన్ని పెంచాలనుకున్నారు. కానీ ఇంకా తగ్గించుకునే సాహసం చేయలేదు.
దూరదృష్టితో ఉమ్మడి అభివృద్ధి జరిగే ఏరియాస్కే లాభం చేకూర్చే పథకాలను కేంద్రం ప్రవేశపెట్టింది. అంతేకాని ఏ విషయంలోనూ వేలు పెట్టలేదు. కానీ దేశంలో బియ్యం ధరలు విపరీతంగా పెరుగుతూ ఉండడంతో పేదలకు, మధ్యతరగతికి మాత్రం భారత్ రైస్ పేరుతో దేశవ్యాప్తంగా 29 రూపాయలకే నాణ్యమైన బియ్యం ఇస్తామని ప్రకటించడం మాత్రం ఉపశమనమే. ఎందుకంటే బహిరంగ మార్కెట్లో క్వింటా బియ్యం ధర 6,000 దాటేసింది. ఇప్పుడు కేంద్రం దేశవ్యాప్తంగా భారత్ రైస్ ను 29 రూపాయలకే ఇస్తామనడం మాత్రం ఉపశమనం కలిగించే అంశం. ఇంతకు మించి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో చెప్పుకోవడానికి ఏమీ లేదు, ఒక బియ్యం తప్ప. అయితే ఎన్నికల తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడతామని నిర్మలా సీతారామన్ తెలియజేశారు. అయితే ఆమె బడ్జెట్ సమయంలో ఎక్కువ సమయం గత 10 ఏళ్లలో బీజేపీ సర్కారు ఏం చేసిందో చెప్పుకోవడానికే సమయం కేటాయించేశారు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టమైంది, మోడీ ఏం చేసినా కూడా ఉత్తరాది ప్రజలు బీజేపీకే ఓటేస్తారని వారికి తెలిసిపోయింది. అందుకే మెరుపులు లేకుండానే చప్పగా బడ్జెట్ ప్రవేశం పెట్టే ధైర్యం చేశారు ప్రధాని narendra modi. ఇక ఏం చేసినా గెలుస్తామనుకున్నప్పుడు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎందుకు తగ్గించుకుంటారో మరి? అందుకే జై శ్రీరామ్ అనిపించేశారు. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ కి రాముడు తప్పకుండా కాపాడుతాడు కాబట్టి. కానీ ఈ బడ్జెట్ విని మనం మాత్రం రామ రామ అనాల్సి వస్తోంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.